أعوذ بالله السميع العليم من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. قل أغير الله اتخذ وليا فاطر السماوات والأرض وهو يطعم ولا يطعم. قل إني أمرت أن أكون أول من أسلم ولا تكونن من المشركين. قل إني أخاف إن عصيت ربي عذاب يوم عظيم. من يصرف عنه يومئذ فقد رحمه وذلك الفوز المبين. وإن يمسسك الله بضر فلا كاشف له إلا هو، وإن يمسسك بخير فهو على كل شيء قدير. وهو القاهر فوق عباده وهو الحكيم الخبير. قل أي شيء أكبر شهادة؟ قل الله شهيد بيني وبينكم وأوحي إلي هذا القرآن لأنذركم به ومن بلغ أئنكم لتشهدون أن مع الله آلهة أخرى. قل لا أشهد. قل إنما هو إله واحد وإنني بريء مما تشركون. صدق الله العظيم. సమస్త ప్రశంసలు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలాకు శపిస్తాయి. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనందరికీ సలాత్ అల్ ఫజర్ జమాత్తో సెలపేటువంటి భాగ్యాన్ని ప్రసాదించారు. అల్హమ్దులిల్లాహ్. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనందరి యొక్క సలాత్ అల్ ఫజర్ స్వీకరించుగాక. ఆమీన్. సోదరులారా, అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా సూరే అన్ఆమ్లోని వాక్యాల్లో ఈ విధంగా ఉపదేశిస్తున్నారు. కుల్ అగైరల్లాహి ఇత్తఖిదు వలియన్ ఫాతిరిస్ సమావాతి వల్ అర్ది వహువ యుత్ఇము వలా యుత్అమ్. కుల్ ఇన్ని ఉమిర్తు అన్ అకూన అవ్వల మన్ అస్లమ వలా తకూనన్న మినల్. ఓ నా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, మీరు వారితో ఇలా చెప్పండి, ఆకాశాలను భూమిలో ఆకాశాలను భూమిని సృష్టించిన వాడు ఎవరైతే సృష్టికర్త ఉన్నారో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా, ఆయనను కాదని ఇతరులను ఆరాధ్య దైవముగా చేసుకోమని మీరు ఎలా అడుగుతారు? అసలు వహువ యుతీము, ఆయనే సమస్త మానవాళికి ఆహారము ప్రసాదిస్తున్నాడు. వలా యుతాం, ఆయన మాత్రం ఆహారం ముట్టుకోనివాడు. ఆయన అందరికీ తినిపించేవాడు, ఆయన మాత్రం ముట్టుకోనివాడు. అలాంటి సృష్టికర్తను వదిలిపెట్టి ఇతరులను నేను దైవంగా ఎలా భావించాలి అని వారిని అడుగు ఓ ప్రవక్త. అల్లాహు అక్బర్. ఖుల్ గైరల్లాహి ఇత్తఖిదు వలియన్ ఫాతిరిస్ సమావాతి. వలియన్ అంటే సహాయకుడుగా. అల్లాహ్ తాలాని కాదని ఇంకెవరినో నేను సహాయకులుగా ఎలా స్వీకరించాలి? చూడబోతే ఆయనే సర్వ మానవాళికి, మానవాళి మాత్రమే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి సూక్ష్మజీవికి, కంటికి కానరాని సూక్ష్మజీవికి కూడా ఆహారాన్ని ప్రసాదించే ఆహార ప్రదాత ఆయనే తినిపించేవాడు. కానీ వలాయుతాం, ఆయన తినేవాడు కాదు, ఆయన తినేవాడు కాదు. ఆయన మాత్రమే కాదు, ఆయన యొక్క దైవదూతలు సైతం ఇంతవరకు ఎవరు ముట్టుకోరు. అల్లాహ్ తబారక వ తఆలా యొక్క దైవదూతలు ఎవరు కూడా ఇంతవరకు నోట్లో ఇంత కూడా ముట్టుకోలే. ఎందుకంటే దైవదూతలకు తినాల్సిన అవసరం లేదు, దైవదూతలకు మంచినీరు త్రాగాల్సిన అవసరం లేదు. కేవలం సృష్టిలో భాగమైనటువంటి కొంత దైవదూతల పరిస్థితి అలా ఉంటే అల్లాహ్ ఎలా తింటాడు? అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తినేవాడు కాదు. తినేవాడు దైవము కాదు, తినిపించేవాడు మాత్రమే దైవము. మీరు పెట్టేటువంటి నైవేద్యాలు, మీరు పెట్టేటువంటి నైవేద్యాలకు ఆయన అతీతుడు, ఆయన శుభప్రదుడు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు, ఖుల్ ఇన్ని ఉమిర్తు అన్ అకూన అవ్వల మన్ అస్లం. నా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, మీరు ఇలా ప్రకటించండి, అందరికంటే ముందు నాకు ఇస్లాం స్వీకరించమని ఆదేశించడం జరిగింది. అందరికంటే ముందు నాకు ధర్మాన్ని అవలంబించమని ఆదేశించడం జరిగింది అని వారితో చెప్పండి. వలా తకూనన్న మినల్ ముష్రికీన్. ఓ నా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నీవు అవిశ్వాసులలో చేరిపోకూడదు. అల్లాహు అల్లాహ్ తాలా తన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి ఇంత పెద్ద మాట అన్నాడు. ఓ నా ప్రవక్త, ఎట్టి పరిస్థితుల్లో కూడా అవిశ్వాసులలో నువ్వు చేరరాదు అని. మనం ఏమనుకుంటాం? మనం అల్హమ్దులిల్లా నమాజులు చేస్తున్నాము, ఖురాన్ చదువుతున్నాము, జకాత్ ఇస్తున్నాము, హజ్లు ఉమ్రాలు అన్నీ చేస్తున్నాము, అవిశ్వాసంలో మనం ఎప్పుడన్నా చేరగలమా? అది ఊహల్లో కూడా అందదే అని మనం అనుకుంటాం. కానీ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కన్నా పెద్ద విశ్వాసి ప్రపంచంలో ఎవరైనా ఉంటారా? అలాంటి ప్రవక్తకే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఆదేశించేస్తే మన విశ్వాసం ఎంత ఒకసారి మనం ఆలోచించుకోవాలి. వలా తకూనన్న మినల్ ముష్రికీన్, నాకు ఆదేశించడం జరిగింది, ఎట్టి పరిస్థితుల్లో కూడా నువ్వు అవిశ్వాసంలో చేరరాదు అని అల్లాహ్ నాకు హెచ్చరించాడు. అల్లాహ్ తాలా అంటున్నారు, కుల్ ఇన్నీ అఖాఫు ఇన్ అసైతు రబ్బి అజాబ యౌమిన్ అజీమ్. ఓ నా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, మీరు ఇలా చెప్పండి, ఇన్ని అఖాఫు ఇన్ అసైతు, ఒకవేళ నేను మీ మార్గాన నడిస్తే, ఏ మార్గం పైన మీరు ఉన్నారో, అపమార్గం పైన మీరు ఉన్నారు కదా, ఆ మార్గం పైన నేను నడిస్తే నాకు ఒక మహాదినాన ఏ రబ్బీ అజాబ యౌమిన్ అజీమ్, ఒక మహాదినాన అల్లాహ్ తాలా యొక్క శిక్షకు నేను పాత్రుడినైపోతాను అని నాకు హెచ్చరించడం జరిగింది. మన్ యుస్రఫ్ అన్హు యౌమఇజిన్ ఫఖద్ రహిమ. మన్ యుస్రఫ్ అన్హు, ఆ మహాదినాన, మహాదినం ఒకటి ఉంది, ఆ రోజు అందరూ హాజరు కావాలి. ఆ రోజు అల్లాహ్ తబారక వ తఆలా ఎవరికైతే శిక్షలను తొలగించి జన్నతులోకి ప్రవేశం కల్పిస్తారో ఫఖద్ రహిమ, ఆ వ్యక్తి పైన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కరుణించేశాడు. అల్లాహ్ యొక్క శిక్ష నుంచి ఎవరినైతే అల్లాహ్ తప్పించారో, అల్లాహ్ తాలా యొక్క మహా అనుగ్రహం అది. ఫఖద్ రహిమహు వజాలికల్ ఫౌజుల్ ముబీన్, ఇది మహా గొప్ప విజయం. అల్లాహ్ తాలా మనందరికీ ఆ విజయాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. అల్లాహ్ తాలా ఎలాంటి శిక్ష లేకుండా, జహన్నంలో అడుగు పెట్టకుండా ఒకేసారి అల్లాహ్ తాలా మనందరికీ కూడా జన్నతులో ప్రవేశం కల్పించుగాక. ఆమీన్. అల్లాహ్ తాలా అంటున్నారు, వయమ్సస్కల్లాహు బిదుర్రిన్ ఫలా కాషిఫ లహు ఇల్లా హు. అల్లాహు వయమ్సస్కల్లాహు బిదుర్రిన్ ఫలా కాషిఫ లహు ఇల్లా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఒకవేళ మిమ్మల్ని ఏదైనా హాని చేయదలిస్తే, వయంసస్కల్లాహు బిదుర్రిన్, ఏదైనా హాని, ఏదైనా కష్టం, ఏదైనా నష్టం, ఏదైనా బాధకి గురి చేయదలిస్తే, ఫలా కాషిఫ లహు ఇల్లాహు, ఆ బాధని, ఆ కష్టాన్ని, ఆ జబ్బుని, ఆ వ్యాధిని అల్లాహ్ తప్ప దూరం చేసేవారు ఎవ్వరూ లేరు. ఇల్లాహువ, కేవలం ఆయన మాత్రమే. చూడండి, అల్లాహ్ తాలా, అల్లాహ్ తబారక తాలా దాసులను పరీక్షిస్తాడు. పరీక్షించే నిమిత్తం వ్యాధిగ్రస్తులను చేస్తాడు, లేకపోతే ఆస్తులు, సంపాదించిన ఆస్తులు తరిగిపోతాయి కూడా. అలాంటప్పుడు ఏ ఆపద వచ్చినా ఆ ఆపదను కేవలం అల్లాహ్ తబారక తాలా మాత్రమే దూరం చేసేవాడు. ఆయన తప్ప ఆపదను దూరం చేసేవాడు ఈ ప్రపంచంలో ఎవరు లేరు. వయ్యంసస్క బిఖైరిన్, ఒకవేళ నీకు ఏదైనా అల్లాహ్ మేలు చేయదలిస్తే, అల్లాహు అక్బర్, అల్లాహ్ తాలా మనందరికీ మేలు చేయగాక. వయ్యంసస్క బిఖైరిన్ ఫహువ అలా కుల్లి షైఇన్ ఖదీర్. ఒకవేళ నీకు అల్లాహ్ తాలా ఏదైనా మేలు చేయదలిస్తే ఆయన సర్వము సర్వాధికారి, ఆయన అధికారం గలవాడు, ఆయన ఖచ్చితంగా ఏదైతే చేయాలో అది చేసి తీరుతాడు. వహువల్ ఖాహిరు ఫౌక ఇబాదిహి వహువల్ హకీముల్ ఖబీర్. ఆయనే తిరుగులేని ఆధిపత్యం. వహువల్ ఖాహిరు ఫౌక ఇబాదిహి, తన దాసుల పైన, తనను ఆరాధించే వారి పైన, తనను తిరస్కరించే వారి పైన తిరుగులేని ఆధిపత్యం గలవాడు. వహువల్ ఖాహిరు ఫౌక ఇబాదిహి వహువల్ హకీముల్ ఖబీర్. ఆయన మహావివేచనాపరుడు, ఆయన మహాజ్ఞాని. కుల్ అయ్యు షైఇన్ అక్బరు షహాదా. ఓ నా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, మీరు వారితో అడగండి. కుల్ అయ్యు షైఇన్ అక్బరు షహాదా, మహాసాక్ష్యం, అతిపెద్ద సాక్ష్యం ఎవరిది అని వారిని అడగండి. కొంతమంది హదీసులో ఐదుగురు పేర్లు వస్తున్నాయి సోదరులారా. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకు వచ్చి, ఓ ప్రవక్త మీరు చెప్పండి, అల్లాహ్ తాలా తప్ప వేరే ఆరాధ్య దైవం లేడు అని మీరు సాక్ష్యం ఇస్తారా? అవును, ఖచ్చితంగా ఇస్తాను, ఖచ్చితంగా ఇస్తాను. ఈ మాటలు జరిగే తరుణంలో అల్లాహ్ తాలా జిబ్రీల్ అమీన్ని పంపించేశారు అక్కడ ఆన్ the spot.
అక్బర్ షహాదా. వారితో అడగండి ఓ ప్రవక్త, అందరికంటే పెద్ద సాక్ష్యం ఎవరిది అని వారిని అడగండి. కులిల్లా, అందరికంటే పెద్ద సాక్ష్యం అల్లాహ్ తబారక్ తాలాది. ఈ సృష్టికర్త అల్లాహ్ సుబ్హానహు వ తఆలా, భూమి ఆకాశాల విశ్వ వ్యవస్థకు కారకుడు అని ఆయనే అనేక చోట్ల సాక్ష్యం ఇచ్చాడు. ఆయన సాక్ష్యమే చెల్లింది, ఆయనే మహాసాక్షి, షహీదు బైనీ వ బైనకుం. అంతేకాదు, మీకు నాకు మధ్య ఆయనే సాక్షి అని నువ్వు ప్రకటించు ప్రవక్త. వఊహియ ఇలయ్య హాదల్ ఖురాన్. అల్లాహు అక్బర్. చూడండి సోదరులారా, ఇబ్నె హాతిమ్ రహమతుల్లాహి అలైహి తెలియజేస్తున్నారు ఈ వాక్యం చదివిన తర్వాత, కుల్ వఊహియ ఇలయ్య హాదా వఊహియ ఇలయ్య హాదల్ ఖురాన్ లిఉందిరకుం బిహి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారితో అల్లాహ్ తఆలా అన్నాడు, ఏ ఖురాన్ అయితే మీరు వారి వద్ద మీ ముందు ఉన్న వారి మధ్య మీరు చదివి వినిపిస్తున్నారు అంటే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క కాలంలో ఉన్నటువంటి వారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి కాలంలో ఎవరున్నారు? సహాబాలు ఉన్నారు. వారితో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, వఊహియ ఇలయ్య హాదల్ ఖురాను లిఉన్జిరకుం బిహి, ఈ ఖురాన్ ద్వారా మిమ్మల్ని భయపెట్టడానికి, వమన్ బలగ, వమన్ బలగ, అంతేకాదు ఈ ఖురాను ఎంతమంది వరకైతే చేరుతుందో, అల్హమ్దులిల్లాహ్, మన వద్దకు చేరిందా లేదా? మన వద్దకు చేరింది. ఇన్షాల్లా, ఇన్షాల్లా ప్రళయ దినం వరకు కూడా ఖురాన్ చేరుతూనే ఉంటుంది. ఇబ్నె హాతిమ్ రహమతుల్లాహి అలైహి వారు తెలియజేస్తున్నారు, ఎవరి వద్దకు అయితే ఖురాన్ వచ్చిందో వారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని చూసినట్లే. ఐన్నకుం లతష్హదూన్ వమన్ బలగ ఐన్నకుం లతష్హదూన్ అన్న మా అల్లాహి ఆలిహతన్ ఉఖ్రా. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఒకడే ఆరాధ్య దైవము అని, ఆయనకు సహవర్తులు లేరని, ఆయన మాత్రమే ఆరాధనకు అర్హుడని కేవలం అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తరఫు నుంచి ఈ ఖురాన్ ద్వారా మిమ్మల్ని, ఈ ఖురాన్ ఎంతమంది వరకు అయితే చేరుతుందో అందరినీ భయపెట్టడానికి. ఖుల్ ఇన్నమా హువ ఇలాహు వాహిద్, నువ్వు ప్రకటించు ఓ ప్రవక్త, ఆరాధనకు అర్హుడు కేవలం అల్లాహ్ మాత్రమేనని, వాహిదు వైన్నని బరీఉం మిమ్మా తుష్రికూన్, ఏదైతే మీరు అల్లాహ్కి సాటి కల్పిస్తున్నారో వాటి నుంచి నేను, వాటికి నాకు ఎలాంటి సంబంధము లేదు, నేను మాత్రము అలాంటి సాక్ష్యం ఇవ్వను అని చెప్పు ఓ ప్రవక్త.
అల్లాహు అక్బర్. ఇబ్నె కసీర్ రహమతుల్లాహి అలైహి వారు దీని యొక్క తఫ్సీర్ చెప్తున్నారు. ఓ నా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, నువ్వు వారితో చెప్పు, అల్లాహ్ తాలా యొక్క సాక్ష్యం కంటే పెద్ద సాక్ష్యం ఈ ప్రపంచంలో లేదు. నాకు మీకు మధ్య అల్లాహ్ సాక్షిగా ఉన్నాడు. ఈ ఖురాన్ ద్వారా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మిమ్మల్ని భయపెట్టమని, అంతేకాదు ఈ ఖురాన్ ఎంత మందికైతే చేరుతుందో అందరికీ భయపెట్టమని, ఆ తర్వాత నేను అల్లాహ్ తాలా తప్ప వేరే ఆరాధ్య దైవం లేడు అని నేను సాక్ష్యం ఇస్తున్నా. ఇతరులను ఆరాధ్య దైవ అల్లాహ్ సుబ్హానాహు వ తఆలాకి సాటి నేను ఎవరిని కల్పించను అని, అదేవిధంగా ఎవరైతే మీరు అల్లాని వదిలి ఇతరుని సాటి కల్పిస్తున్నారో ఆ విషయాలకు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా పరమ పవిత్రుడైన అల్లాహ్ అతీతుడు అని, ఆయనకి ఎలాంటి సంబంధము లేదు అని ఓ ప్రవక్త మీరు వారికి తెలియపరచండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఈ వాక్యాల ద్వారా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ముందు వచ్చినటువంటి సమూహం ముందు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తేట తెల్లం చేశారు. కాబట్టి సోదరులారా, ఈ వాక్యాల ద్వారా, సూర్య అన్ఆమ్లోని ఈ వాక్యాల ద్వారా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఏ జ్ఞానం అయితే మనకు ప్రసాదించాడో దీనిపైన ఖచ్చితంగా ఆచరణ చేసేటువంటి సౌభాగ్యాన్ని మనందరికీ ప్రసాదించుగాక. సుబ్హానల్లాహి బిహమ్దిహి, సుబ్హానకల్లాహుమ్మ బిహమ్దిక, అష్హదు అన్ లా ఇలాహ ఇల్లా అంత, అస్తగఫిరుక వ అతూబు.